సమస్యలు పోరాటాలు, సమస్యలు పోరాటాలు లేని జీవితానికి అందం ఎక్కడా? కొన్ని వేల మార్లు విఫలమైన మరొక్క మారు ప్రయత్నించు, విజయం మీదే అంటూ మీ ముందు నిలుచున్న ఈ మిత్రుడు మీ మిత్రుడు రాజేష్. అందరికీ స్వాగతం, సుస్వాగతం. నెట్వర్క్ మార్కెటింగ్ కంపెనీలకి అతీతంగా నిజమైన కంపెనీలలో నిజాయితీగా పనిచేస్తున్న అందరికీ సపోర్ట్ చేయటం కోసం మన యొక్క ప్రాక్టికల్ లిటరసీ ఎడ్యుకేషన్ సిస్టమ్ తరపున మనం ఫిజికల్ వర్క్ షాప్స్ నిర్వహిస్తున్నాం. ఇందులో భాగంగా ఫిబ్రవరి నాలుగు తారీఖు ఆదివారం ఉదయం పది గంటలకి నిజామాబాదు జిల్లాలోని భీమ్గల్ ప్రాంతములో కెరియర్ బిల్డ్ వర్క్ షాప్ని నిర్వహిస్తున్నాం. మన యొక్క ఇండియన్ నెట్వర్క్ మార్కెటింగ్ కంపెనీ అయినటువంటి మన అసైలం ఫైటోఫార్మా మన ASYLUMPHYTOPHARMA సీనియర్ లీడర్స్ మన మిత్రులు దత్తాద్రి గారు, అశోక్ గారు, పద్మ గారు, లక్ష్మి గారు, రాజు గారు, రాజేశ్వర్ గారు, రాజేందర్ గారు అండ్ సతీష్ గారు, ఇంకా కొంతమంది మిత్రులు ఈ ప్రోగ్రామ్కి మనల్ని ఆహ్వానించటం జరిగింది. ఆ రోజు ఫిబ్రవరి నాలుగు తారీఖు ఉదయం పది గంటలకే ఈ యొక్క వర్క్షాప్ ప్రారంభమవుతుంది. కాబట్టి మీరందరూ మీ టీంలో ఉన్న వారందరితో పాటు మీకు తెలిసిన వారిని, తెలియని వారిని, చిన్నవారిని, పెద్దవారిని, నెట్వర్క్ మార్కెటింగ్లో జాయిన్ అయి ఉన్నవారిని, జాయిన్ అయి ఉండకుండా ఉన్నవారిని, నెగిటివ్ ఉన్నవారిని, పాజిటివ్ ఉన్నవారిని అందరినీ ఇన్వైట్ చెయ్యండి. అందరికీ ఇదే నా యొక్క ఆహ్వానం. All the very best. కుమ్మేసేయండి లీడర్స్.